Hi అండి, welcome to Bhagyamma Foods. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఓకే అండి, ముందుగా మనమైతే ఈరోజు గోరు చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే గోరు చిక్కుడుకాయ తీసుకొని వాటిని నీట్గా కట్ చేసి ఈ విధంగా వాటర్లో వేసి పక్కన పెట్టేసామండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసాము. ఆయిల్ బాగా వేడిన తర్వాత దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు పసుపు, ధనియాల పొడి ఒక one and half table spoon, అదేవిధంగా రెండు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టింది వేసుకున్నామండి.
డైరెక్ట్గా మనిషి కాబట్టి తీస్తే వీడియో కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ఒక పళ్ళెంలో తీసుకున్నాం కదండి గోరుచిక్కుడుకాయల్ని, వాటిని దీంట్లో వేసుకున్నామండి. నిజంగా గోరుచిక్కుడుకాయ అనేది చాలా చాలా హెల్దీ అండి. ఇది తింటే మనకి ఫైబర్ కాబట్టి చాలా హెల్దీగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా గోరుచిక్కుడు అన్నింటిని కూడా దీంట్లో వేసుకున్నాం. మేమైతే హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయ తీసుకున్నామండి. వాటన్నిటిని కూడా దీంట్లో వేసుకుంటున్నాం. ఆ తర్వాత దీంట్లో కొరియాండర్, కరివేపాకు కాదండి, కొత్తిమీర కూడా దీంట్లో వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత గోరుచిక్కుడుకాయలు వీటన్నిటి కూడా కలిపి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఓకే అండి, వీటిని చూస్తేనే కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. తర్వాత దీంట్లో ఒక one and half table spoon salt కూడా వేసామండి. ఆ తర్వాత సాల్ట్ వేసిన తర్వాత కూడా ఈ గోరు చిక్కుడుకాయలు ఆ ఉప్పు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నిజంగా గోరు చిక్కుడుకాయ కర్రీ ఎవరి ఫేవరెట్ ఐటమో మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, తర్వాత దీంట్లో ఒక one and half table spoon కారం కూడా వేసామండి. చూడండి, కారం కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదండి. ఓకే అండి, కారం త్వరగా పాడైతూ ఉంటుంది కొన్నిసార్లు. కొంతమంది అనుకుంటే వాళ్ళు ఫ్రిడ్జ్లో కారం పెట్టుకుంటే అది అనేది చాలా బాగుంటుందండి. చిల్లీ పౌడర్ అనేది ఇప్పుడు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఓకే అండి, కారం వేసి మొత్తం కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఓకే అండి విజిల్ పెట్టుకున్నాం. తర్వాత ఒక స్విమ్లోనే మనం ఉడికించుకోవాలండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చక్కగా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసాం. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది.
విజిల్ చూపిద్దాం.
ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care, have a great day.